అందరికీ చూపు అనేది మానవుడికి ఎంతో కీలకమైన పాత్ర వహిస్తుంది మన జీవితం విషయంలో. చూపు అనేది లేకుండా మనం ఎక్కడికి వెళ్ళలేము, ఏమీ చేయలేము, ఏమీ తినలేము. కానీ ఆ చూపుకున్న విలువ అట్లాంటిది. కానీ కొంతమంది చూపు లేకుండా ఎంత క్షోభ అనిపిస్తున్నారో, ఎంత నరకం అనిపిస్తున్నారో ఆ చూపు లేని వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ. అట్లాంటి వాళ్ళని కలవటానికి నేను ఇప్పుడు వెళ్తున్నాను. పిల్లల్ని blinds అంటారు కదా, బ్లైండ్స్ని మాకు మాకు ఊరి దగ్గరలో ఉన్నారు, వాళ్ళని కలవటానికి అని చెప్పేసి వాళ్ళకి నా వంతు సహాయం నేను చేద్దామని చెప్పేసి వెళ్తున్నాను. నచ్చిన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఏదైనా సహాయం చేయగలనుకుంటే నేను లాస్ట్లో చెబుతాను దాని గురించి.
ఏం పేరు అడిగి
మా పాప అండి అమ్మాయి, వాళ్ళిద్దరు blinds. వీళ్ళిద్దరు వేరే చోట ఉన్నారు, అంటే బ్లైండ్ స్కూల్లోనే, అంటే వేరే ఆఫీస్లో ఉన్నారు. అందుకని చెప్పేసి వాళ్ళకి ఇద్దామని చెప్పేసి వెళ్ళాము. ఇద్దరు బ్లైండ్సే, చిన్నపిల్లలు చూస్తున్నారు ఫ్రెండ్స్. మా వంతు సహాయంగా మేము ఏదో చేయాలనుకుని నేను ఇంతకుముందు రెండు మూడు సార్లు ఇట్లానే చేశాను.
బాగా చదువుకోండి,
ఇదంతా hostel, boys hostel, girls hostel, plus వాళ్ళకి చదువు స్టడీ మొత్తం ఏ టు జెడ్ ఇక్కడే ఉంటుందండి.
బాగా చదువుకోండి.
ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ అవే. చాలా ప్లేసెస్ ఉంది, చాలా రూమ్స్ ఉన్నాయండి. ఇక హాస్టల్ కాడికి వచ్చేసామండి.
Thanks చెప్పు స్వామి.
హాస్టల్ కాడ ఇప్పుడు కొంతమంది పిల్లలు ఉన్నారు, వాళ్ళతో మనం కావాల్సినవి వాళ్ళకి కావాల్సినవి
Thank you ఏముండదా?
పామ్మ ముందుకు.
ఇచ్చేస్తున్నాము.
అంత కొంచెం పక్కా పెట్టు స్వామి.
తీసుకున్న వాళ్ళు ఇటు రండి.
ఇస్తాను నాకు
అబ్బో,
లావులు పెట్టుకొచ్చుకోండి. లడ్డు లడ్డు కింద
కింద ఏదో పడ్డదేంద్రా?
సరి పట్టుకో స్వామి. అడ్డెళ్ళు నువ్వు కూడా రా స్వామి.
తీసుకున్నాను.
పట్టుకా అటు ఇటు ఇటు ఇటు
పో మరి కిందికి పో, కిందికి.
సరి పట్టుకో. వెళ్ళండి. మీరు మిగతా వాళ్ళంతా రండి. నువ్వు రా స్వామి, స్వామి లడ్డు వద్దు, అటు చేయి, రెండు చేతులు పట్టుకో. సరే అటు. మీరు రండమ్మా, మీరు రండి. ఆ స్వామి శ్రీలత, శ్రీలేఖ స్వామి ఇటు అటు అటు. స్వామి పక్కకి ఇస్తుంది. స్వామి లడ్డు స్వామి కానీ స్వామి పట్టుకుని ఒకసారి మిగతా వాళ్ళందరూ ఇప్పుడు ఐడియా ఉంది కదా.
అగో శ్రీలేఖ పండు, శ్రీలేఖ
శ్రీలేఖ నువ్వు పట్టుకున్నావా? అయ్యా అందరూ రండి స్వామి, లడ్లు ఉంటాయి. అసలు వీడియో కాదు లడ్లు.
అబ్బో,
రా స్వామి.
ఏ నువ్వు తీసుకున్నారా?
అయిపోయింది అయిపోయింది. లడ్డుకు వచ్చాడు స్వామి, లడ్డుకు వచ్చాడు స్వామి. తీసుకో స్వామి. అటు అటు నువ్వు కూడా ముందు.
అది కాదు, ఎంత దొంగ వేసుకో జడ.
జడేంది బాబు అది నాది.
ఇక్కడే ఉన్నా, ఇక్కడే ఉన్నాలే. పోండి, అటు వెళ్ళి అవి తీసుకురండి. లడ్లు ఇస్తాను మీ అందరికి ఇచ్చినట్టు. ఆ స్వామికి లేదనుకుంటా.
సరే, లడ్డు తీసుకున్నా.
మిమ్మాయి మిమ్మాయి ఆ స్వీట్ కూడా ఇచ్చేసేసాను. మళ్ళీ ఇస్తారు. నెట్టుకోమాకు ఆ లడ్డు బాక్స్ కాదు. మీరు నిలబడండి, రండి రండి. లిఖిత సాయి, నువ్వు తీసుకున్నావా? నువ్వు ఇటురా స్వామి నాతో.
ఉండండి అమ్మ, గ్రూప్ ఫోటో ఒకటి దిగిపోదాం.
నువ్వు కూడా తీసుకో స్వామి. విపి స్వామి, భాగ్యలక్ష్మి, శ్రీలేఖ, ముందుకు రామ్మా, ముందుకు రా. ఏం కాదమ్మా, తీసుకో.
చూసారుగా ఫ్రెండ్స్, మేము లడ్లు వాళ్ళకి కావాల్సిన నిత్యావసర వస్తువులు అవి ఇచ్చామండి.
నువ్వు తీసుకున్నావమ్మా సింధు, నువ్వు తీసుకో స్వామి.
ఇచ్చేసి అందరికీ కొంతమంది ఇళ్ళకి వెళ్ళిపోయారు.
పండు లిఖిత లిఖితరా
మేము వెళ్ళినప్పుడు సెలవులంట.
తిను
కొంతమంది అయితే ఉన్నారు. వాళ్ళ
అటు అటు
తిను.
వాటికి నా వంతు సహాయం నేను చేశాను.
అటు.
అయితే చిన్నపిల్లలు అండి, చూస్తుంటేనే పాపం అనిపించింది.
నువ్వు కూడా తీసుకో.
ఇంత ఈ చిన్న వయసులో వాళ్ళు ఎంత నరకం అనిపిస్తున్నారో, ఎంత బాధపడుతున్నారో మనకు తెలుసు.
హలో,
వాళ్ళతో పాటు కాసేపు టైం పాస్ చేసి, కాసేపు ఎంజాయ్ చేసి, అది మా అమ్మాయి అండి కనపడుతుంది కదా మార్కు, అది మా అమ్మాయి.
ఇప్పుడు దా రాలేదా?
వాళ్ళతో స్పెండ్ టైం స్పెండ్ చేసాము.
తీయండి.
వాళ్ళతో సంతోషంగా కాసేపు కాలం గడిపి వాళ్ళని కాస్త ఆనందపరిచాము.
స్వామి శైలజ నిద్రపోతున్నా.
ఈ సైడ్ కనపడుతుంది కదండి, నేను మా అమ్మాయి ఇద్దరమే వాళ్ళతో కాసేపు టైం స్పెండ్ చేసి కాసేపు ఆనందంగా వాళ్ళని ఉంచి వచ్చేసామండి.
శైలజ స్వామి ఇటు తిరుగు, నువ్వు వాళ్ళతో మాట్లాడటం కాదు అట్లా.
అయితే ఇది చాలా తీరని లోటు అండి వీళ్ళకి. ఏనాడు ఏదో చేసుకున్న అంటారు కదా పెద్దోళ్ళు, కానీ వాళ్ళు పిల్లలు పాపం ఈ వయసులో వాళ్ళు ఎంత నరకం అనిపిస్తున్నారో, ఎంత బాధ అనిపిస్తున్నారో నాకు చూస్తే చాలా బాధ.
ఒకసారి చెక్ చేసుకోండి, మళ్ళీ బ్యాచ్ పక్క వెళ్ళారంటే రావటం కష్టం. అట్లా అన్నాడు. హలో, పడుకున్నా స్వామి, రోజు మూడింటికి లేకుండా.
సహాయం నేను చేశాను. నా దగ్గర నాలో ఉన్నంత వరకు నేను చేశాను. నా కూతురు నేను ఇద్దరు కలిసి చేసాము. మా వంతు సహాయం మేము చేసాము. మీరు ఏదైనా సహాయం చేయాలనుకుంటే కామెంట్లో హాయ్ అని పెట్టండి. నేను దానికి రిప్లై ఇచ్చి మీకు అడ్రస్, దాని యొక్క డీటెయిల్స్ పెడతాను. లేదంటే నన్ను హాయ్ మీరు ఏదైనా కానీ మీరు చేయాలనుకున్నా పర్లేదు, లేకపోతే నా ద్వారా మీరు చేయాలనుకున్నా కూడా హాయ్ అని పెట్టండి. నేను దానికి రిప్లై ఇచ్చి మీకు కామెంట్ కామెంట్లో నేను మీకు అడ్రస్ తెలియపరుస్తాను. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియో షేర్ చేయండి, కామెంట్ చేయండి.